proddatur నియోజకవర్గ ప్రజలందరికీ మీ బిడ్డలాంటి రాచమల్లు హృదయపూర్వకంగా నమస్కరిస్తూ, మరొక పద్నాలుగు రోజుల్లో ఎన్నికలు ముగుస్తున్నాయి. సమీపిస్తున్న వేళ, ఎన్నికలు దగ్గరకు వస్తున్న వేళ, ఇక నుంచి ప్రొద్దుటూరు నియోజకవర్గ ప్రజలైనటువంటి ఓటర్ మహాశయులందరూ కూడా పరిస్థితులను నిశితంగా పరిశీలించాల్సిన బాధ్యత ఉంది. నాయకుల యొక్క ప్రకటనలు గాని, వాస్తవ పరిస్థితులు గాని, రాజకీయ పార్టీలు చెప్పే మాటలు గాని కొద్దిగా ఆలోచించాల్సినటువంటి బాధ్యత ఉంది. ప్రజలారా, అప్రమత్తులై వ్యవహరించి మీ ఓటు ఓటు హక్కును జాగ్రత్తగా వినియోగించాలని చెప్పి నా విజ్ఞప్తి. ఏమాత్రం మీరు పొరపాటు చేసినా కూడా ఐదు సంవత్సరాలు మీరు భారీ మూల్యం చెల్లించాల్సి వస్తుంది. చెడుకు ఓటేసినా, రౌడీలకు ఓటేసినా, అబద్ధాలు చెప్పే రాజకీయ పార్టీలకు ఓటేసినా అన్ని రకాలుగా నష్టపోయేది ప్రజలే. అందుకే మిమ్మల్ని విజ్ఞప్తి చేస్తా ఉన్నా నేను, ఈ పది రోజులు కాస్త అప్రమత్తులై ఉండండి, ఆలోచించండి, న్యాయం వైపు ధర్మం వైపు నిలబడండి. ఈ సందర్భంలో నిన్నటి దినం ఆర్యవైశ్యుల ఆత్మీయ సమావేశాన్ని నిర్వహించినారు varadarajulareddy గారు, వారి కుమారుడు కొండారెడ్డి గారు. varadarajulareddy నిర్వహించినాడని చెప్పడం కంటే వారి కుమారుడు కొండారెడ్డి నిర్వహించినాడని చెప్పడమే. ఎందుకంటే ఈ ఎన్నికలు అభ్యర్థిగా ఉండబడింది varadarajulareddy గారు అయినప్పటికీ ఎన్నికల యొక్క ప్రక్రియను పూర్తిగా అన్ని బాధ్యతలు మోస్తా ఉండేది కొండారెడ్డి. సహాయం చేయడం తప్పని చెప్పలే నేను. నాకు మా అన్న తిరుగుతాడు, బంగారెడ్డి తిరుగుతాడు, నా కూతురు తిరుగుతుంది, varadarajulareddy గారికి రాధమ్మ తిరుగుతుంది, కొండారెడ్డి గారు తిరుగుతారు, రాఘవరెడ్డిని తిరుగుతాడు, తప్పులేదు. ప్రచారం చేయడము సహాయం చేయడం వేరు. కానీ కొండారెడ్డి సహాయకుడు కాదు, సంపూర్ణమైనటువంటి బాధ్యతలు స్వీకరించి తండ్రి పక్షాన తనయుడు అన్ని విషయాలను మోస్తా ఉన్నాడు. పేరుకు మాత్రమే varadarajulareddy గారు అభ్యర్థి, అనధికారికంగా అభ్యర్థి కొండారెడ్డి. నిన్న సమావేశం జరిపినారు, ఆత్మీయ సమావేశం. ఆ ఆత్మీయ సమావేశంలో పాల్గొన్నటువంటి ఆర్యవైశ్యుల పక్షాన ఒక ఆర్యవైశ్య ప్రముఖుడు ప్రశ్నించిన ప్రశ్న, మీపై ఉండబడిన విమర్శలకు మీరు సమాధానం చెప్పాలా, మీపై ముద్రించిన కరపత్రాల్లోని అంశాలకు మీరు సమాధానం చెప్పాలా అని చెప్తే, అందుకు బదులుగా కొండారెడ్డి గారు శివగణేష్ అనే ఆర్యవైశ్యుల పైన దాడి చేసిన మాట వాస్తవమేనని, అతను తప్పించుకొని తిరుగుతా ఉంటే సహకరించకపోతే బలవంతంగా మేము సంతకాలు పెట్టించుకున్నామని, లేదని దౌర్జన్యం మాత్రమే చేసినామని, ఏదో తప్పును అంగీకరిస్తూ కొంచెం బుకాయిచ్చే ప్రయత్నం. వన్ ప్లస్ వన్ ధమాకా లక్షకు లక్ష సంవత్సరానికి. ఇది రెండు వేల తొమ్మిదిలో పుట్టిన స్కీమ్. స్కీమ్ అనాలనో స్కామ్ అనాలనో, వాళ్ళు స్కీమ్ అన్నారు, అది తర్వాత ఇరవై నాలుగు ఇరవైకి వచ్చేదానికి స్కామ్ అయింది. వన్ ప్లస్ వన్ ధమాకా నేను కాదు తీసుకునేది, రాఘవరెడ్డి కుమారుడు రవి, మాకు సంబంధమే, బాకీలు కొన్ని కట్టాము, ఇంకా కొన్ని కట్టాలా, అది అంగీకరించడమే. ఎస్ఎస్ మాల్లో అప్పులు తీసుకున్నారు, ఇబ్బందులు పడుతున్నారని అడిగిన ప్రశ్నకు వాస్తవమే, డబ్బులు మేము తీసుకున్నాము, అది నేనే బాధ్యుణ్ణి, నష్టాలు వచ్చినాయి, లాభాలు వచ్చినాయి, రకరకాలు చెప్పి కొంత సమయం కావాలా అన్నాడు. మాలపాటి సత్యానికి బాకీ అంటే రెండు అపార్ట్మెంట్ రాపిచ్చినాము, ఆరు కోట్ల బాకీకి ఒకటి ఎనభై రాపిచ్చినారు, కోటి ఎనభై లక్షలు, ఇంకా నాలుగు కోట్ల ఇరవై లక్షలు బాకీ అంట. ఎప్పుడు ఆరేళ్ల కిందటో ఐదేళ్ల కిందట ఎప్పుడు బాకీనో అది. వాళ్ళ దగ్గర రిజిస్ట్రేషన్ డబ్బులు లేవు కాబట్టి చేయించుకోలే, వాళ్ళ దగ్గర రిజిస్ట్రేషన్ డబ్బులు ఉంటే వైట్ మనీ ఉంటే చేయించుకుంటే మేము చేయిస్తామని చెప్పినాము అని చెప్పి వాళ్ళు అడిగితే మేము చేయించుకునేదానికి సంసిద్ధంగా ఉన్నాము, మాకు ఇచ్చిన అపార్ట్మెంట్ కూడా నాలుగు వేల ఐదు వందలు స్క్వేర్ ఫీట్ వేసుకున్నారు, అది మూడు వేల ఐదు వందలే చేస్తుంది, కోటి ఎనభై లక్షలు కావు, అయినా మేము సిద్ధపడి తీసుకున్నాము రాని బాకీ కోసం అని, ఇంకా బాకీలు ఉన్నాయి ఇవ్వలే, మేమేదన్నా మీకు సహకరిస్తే మా బాకీ ఎగరగొట్టామని చెప్పినారు వాళ్ళు. మీట్ ఎందుకు వాళ్ళు బాధపడుతున్నారు. ఇట్లా వాళ్ళ బావకు సంబంధించిన బాకీలు, ఆయనకు సంబంధించిన బాకీలు, one plus one, S S mall, Shivaganesh పై దాడి అన్ని అంగీకరించినాడు. అంగీకరిస్తూ కొంత దాంట్లో బుకాయించే ప్రయత్నం చేసినాడు. కొంచెం సంతోషం కొండారెడ్డి, ఇక్కడికైనా నువ్వు అప్పులున్న మాట అంగీకరించిన మాట వాస్తవమే. అయితే ఆయన ఏమంటాడంటే, నేను ఎట్టి పరిస్థితుల్లో ఎవరికి బాకీ ఎగరగొట్టను, చెల్లించినా కొంత ఇంకా చెల్లిస్తా, ఎగరగొట్టను అని చెప్తున్నాడు. నువ్వు ఎగరగొడతావా ఎగరగొట్టవా అని పక్కన పెడితే రెండు వేల తొమ్మిదిలో తీసుకునే బాకీలు రెండు వేల ఇరవై నాలుగు వరకు కట్టకపోతే, కానీ మన ప్రొద్దుటూరు భాషలో అయితే గాంధీ ఖాతా అంటారు, రాని బాకీలేకి వేసుకుంటారు, మొండి బాకీలేకి వేసుకుంటారు. ఇప్పుడు నీతో బాధింపబడతా ఉండే వ్యక్తులు ఎవరైతే బాకీలు ఇచ్చినారో వాళ్ళందరూ కూడా గాంధీ ఖాతాలేకి వేసుకున్నారు మీ బాకీని. మీరు ఇయ్యరని నిర్ధారణ చేసుకొని, కానీ మనిషి ఆశాజీవి కాబట్టి ఎప్పుడో ఒకసారన్నా ఇవ్వకుండా పోతాడా, ఎంతో కొంతన్నా ఇవ్వకుండా పోతాడా, వడ్డీ కాకపోయినా అసలు, అసలు కాకపోయినా అసల్లో కొంత రాకుండా పోతాదని చెప్పి ఆశాజీవులే ఎదురు చూస్తున్నారు. సినియబ్బు రాజేశ్వరుడు అని ఉన్నాడు, మీ బావ బాకీ ఆరు కోట్లు ఏడు కోట్లు, ఆయన తిరగలే, ఏదో మేము న్యాయం చేస్తాంలే పంచాయతీలని చెప్పినామని చెప్పి ఆ మాటకు నమ్మి పాపం ఆయన తిరుగుతున్నాడు. మరి ఎప్పుడు మీ బావ రామచంద్రారెడ్డి బాకీ అది చెప్పాలి కదా. ఎర్రచంద్రాకు బాకీ కట్టినారా, లారీల సీనుకు బాకీ కట్టినారా, వద్ది బాలునికి బాకీ కట్టినారా, ఎన్ని బాకీలు? ఇట్లా బాకీలు చేయడం తప్పని నేను చెప్పడం లే, నేను బాకీలు చేస్తా నువ్వు చేస్తావు, ఒక కాల పరిమితి ఉంది. వారికి చదువులు ఉంటాయి, వారికి పెళ్లిళ్ళు ఉంటాయి, బిడ్డల పెళ్లిళ్ళు ఉంటాయి, వ్యాపారాలు ఉంటాయి, ఆటాలు ఉంటాయి. ఈ సంవత్సరం కాకపోతే మరో సంవత్సరం, మరో సంవత్సరం కాకపోతే మరో సంవత్సరం, మూడేళ్ళు నాలుగేళ్ళు ఐదేళ్లకో ఆరేళ్లకో మినిమం ఐదు సంవత్సరాలు, పదైదేళ్ళైనా బాకీలు తీర్చకపోతే నేను ఇంకా బాకీ తీరుస్తా బతికి ఉంటే తీర్చగలుగుతా న్యాయమైన మనుషులంటే ఎక్కడ న్యాయం ఇది? నిజంగా మీరు న్యాయమైన మనుషులైతే ఈ ఎలక్షన్స్ లో మీరు యాభై కోట్లు ఖర్చు పెడుతున్నారు. యాభై కోట్లు, రెండు వేల రూపాయల డబ్బు మీరు పంచుతారు, ఓటు నలభై కోట్లు పంచుతారు, నలభై ఐదు కోట్లు, ఒక ఐదు కోట్లు పది కోట్లు ఖర్చు పెడతారు, యాభై కోట్లు ఖర్చు పెడుతున్నారు. మీకు ఎక్కడి నుంచి వస్తాయి యాభై కోట్ల డబ్బులు? చందాలు ఇస్తే మీ నాయన ఉత్తముడు నీతిపరుడు అనుకోని మీరు అనుకుంటున్నారు, కాదు. మీ నాయన అందరినీ పీడిస్తున్నాడు కాబట్టి బట్టలంగడోలను చందా అడుగుతున్నారు, ప్రైవేటు బస్సులోను చందాలు అడుగుతున్నారు, కాంట్రాక్టర్లను చందాలు అడుగుతున్నారు, బంధువులను, స్నేహితులను, వ్యాపారస్తులను, కాంట్రాక్టర్లను, గుడ్డలంగడోలను ఒకరేమిటి పీడిస్తున్నారు చందాలకు. మీ పీడింపు వలన మీకు పది కోట్లు రావచ్చు, పది కోట్లు రావచ్చు. రాఘవరెడ్డి అన్న కొడుకు పది కోట్లు ఇయ్యొచ్చు, పార్టీ ఓ పది కోట్లు ఇయ్యొచ్చు, ముప్పై, ఇక మిగతా ఇరవై నీ ఆస్తులు అమ్మో తనఖా పెట్టు అప్పు తెస్తావు. మరి నువ్వు తనఖా పెట్టి తెచ్చిన డబ్బు రాఘవరెడ్డి అన్న కొడుకు ఇచ్చిన డబ్బు కలిపితే ముప్పై కోట్లు అవుతాయి. ఈ ముప్పై కోట్ల రూపాయలు నువ్వు బాకీ పంచితే, అప్పులోళ్ళకి ఇవ్వగలిగితే, ఎలక్షన్స్ లో నేను ఓడిపోయినా పర్వాలే, నాకు ఎలక్షన్స్ లేకపోయినా పర్వాలే, నాకు బాకీలు ఇచ్చిన వాళ్ళు బాధపడకూడదు కాబట్టి వారు బాకీలు చెల్లిస్తా అని చెప్పి నువ్వు బాకీలు చెల్లించగలిగితే, మీ నాయన చెప్పినట్టు నేను నీతిపరుణ్ణి నీతిపరుణని మీ నాయన చెప్పినట్టు మీరు నీతిపరులే. ఊరందరికీ అప్పులుండి పదహైదు సంవత్సరాలుగా మీరు అప్పులు కట్టకుండా అందరినీ బాధించి ఎలక్షన్ చేయడానికి మాత్రం మీరు యాభై కోట్లు ఖర్చు పెడతామంటే మీ తండ్రి గారు చెప్పినట్టు మీరు ఎట్లా న్యాయమైన మనుషులు అవుతారు? తప్పు, న్యాయమైన మనుషులు కాదు. నేను ప్రజలకు అప్పీల్ చేసేది ఒకటే, కొండారెడ్డి వలన జరిగిన మొత్తం హింసకు సంబంధించిన చర్యలు గమనించండి, దాడులకు సంబంధించిన చర్యలు గమనించండి. ఇవన్నీ ఆర్థిక లావాదేవీల కోసం జరిగినవి. ఈవి సుధాకర్ రెడ్డి గారి పైన జరిగిన దాడి ఆర్థిక లావాదేవీలే, శివ గణేష్ పైన జరిగిన దాడి ఆర్థిక లావాదేవీలే. ఒక ఆడిటర్ను బ్రాహ్మణుణ్ణి హత్య చేసింది ఆర్థిక లావాదేవీలే. నాపై హత్యా ప్రయత్నం చేసింది రాజకీయ కోణంలో. ఊర్లో అందరికీ బాకీలకు సంబంధించి ఇబ్బంది పెట్టింది ఆర్థిక లావాదేవీలే. రేపొద్దున కొండారెడ్డికి మీరు వరదరాజులరెడ్డికి ఓటేస్తే, ఎనభై ఐదు సంవత్సరాల వయసులో ఉండే varadarajulareddy గారు మీరు ఓటేస్తే, పొరపాటున ఆయన గెలిస్తే ఎమ్మెల్యే varadarajulareddy కాదు, ఎమ్మెల్యే కొండారెడ్డి అవుతాడు. ఎమ్మెల్యే కొండారెడ్డి అయితే కొండారెడ్డి గ్యాంగ్ స్టార్ ప్రొద్దుటూరులో స్టార్ట్ అవుతుంది. ఈ ఊరి వ్యాపారస్తులకు, ధనవంతులకు అందరికీ చెప్తా ఉన్నా నేను, వరద ఎమ్మెల్యే అయితే అనధికారికంగా కొండారెడ్డి ఎమ్మెల్యే. క్షేత్రస్థాయిలో సమస్యను పరిష్కరించే వయస్సు, శారీరక మానసిక శక్తి లేనివాడు varadarajulareddy గారు. కొండారెడ్డి క్షేత్రస్థాయిలోకి రావాల్సి వస్తుంది. ఎన్నికలైనా మరొకటైనా మరొకటైనా పెత్తనమంతా ఆయనదే. కొండారెడ్డి క్రిమినల్, కొండారెడ్డి క్రిమినల్. నేను స్పష్టంగా చెప్తా ఉన్నా, ఆర్థిక నేరగాడు, ఆర్థిక నేరాలకు సంబంధించిన దౌర్జన్య కాండలు చేసేవాడు, మనుషులు చంపినవాడు, కిడ్నాప్ చేసినవాడు. రేపొద్దున కొండారెడ్డి చేతికి పెత్తనం వస్తే ఈ ఊర్లో ఉండే వ్యాపారస్తులకు స్వేచ్ఛ ఉండదు, ఆర్థిక భద్రత ఉండదు, ఆర్థిక నేరాలు పెరిగిపోతాయి. ఒక చట్రంలోనే మీరు జీవించాలని చెప్పి హుకుం జారీ చేస్తాడు కొండారెడ్డి. చూసేదానికి కొండారెడ్డి అమాయకంగా కనిపించినా చేసే పనులు మాత్రం రక్తపాతమే. చేసిన పనులన్నీ కూడా అటువంటివే. నేను నేర చరిత్రను ఒకసారి గమనించమని చెప్తా ఉన్నా, నేర ప్రవృత్తిని ఒకసారి గమనించమని చెప్తా ఉన్నా, భవిష్యత్తులో జరగబోయే సంఘటనలు ఒకసారి ఊహించుకోండి అని చెప్పి ప్రజలకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా నేను. తప్పనిసరిగా మీరు వేసే ఓటు కొండటి చేతికి పెత్తనానికి పోయేదానికి, కొండారెడ్డి అధిక తప్పనిసరిగా అప్రమత్తులై వ్యవహరించండి, ఆలోచించండి. మనుషుల యొక్క మనస్తత్వాన్ని, జరిగిన పరిస్థితులను, జరగబోయే పరిస్థితులను వేసి ఓటు వేయన్నది చాలా అవసరం. నిన్నటి ఆర్యవైశ్య ఆవేశంలో కూడా స్పష్టంగా ఒప్పుకున్నారు. ఒక ఆర్యవైశ్య బాధితుడు వేసిన కరపత్రానికి సమాధానంగా అన్నిటికీ అడ్మిట్ అయినారు. ఇంకా ఏముంది, ఏం మాట్లాడాలా? బాకీలు ఉండా మేము కడతాంటే పదహైదేళ్ళు కట్టకుండా కడతామంటే ఏమనాలా? మాకు సహకరించలేదు కాబట్టి దౌర్జన్యం చేసినాం శివగణేష్ పైన అంటే ఏమనాలా? సహకరించకపోతే దౌర్జన్యం, సహకరించకపోతే మీరు చంపుతారా మనుషులను? మీ ఓటమి కారణమైతే నన్ను చంపే ప్రయత్నం చేస్తావా? కొండారెడ్డి నన్ను చంపే ప్రయత్నం చేసింది, ప్రయత్నం చేసింది. కొండారెడ్డి ఆడిటర్ అయిన బ్రాహ్మణుని చంపింది. కొండారెడ్డి ఈవి సుధాకర్ని కట్టేసి కొట్టింది. కొండారెడ్డి శివగణేష్ను కొట్టి కాగితాలు రాపించుకునేది. కొండారెడ్డి హరిచంద్రకు డబ్బులు ఎగరగొట్టింది. కొండారెడ్డి లారింగ్ శీనుకు డబ్బులు ఎగరగొట్టింది. కొండారెడ్డి మాలపాటి సత్యానికి డబ్బులు ఎగరగొట్టింది. కొండారెడ్డి సిరియబ్బు రాజేశ్వరుడు అన్నకు డబ్బులు ఎగరగొట్టింది. కొండారెడ్డి వద్ది బాలునికి డబ్బు ఎగరగొట్టింది. ఇన్ని ఇట్లా ఒక నూరు చెప్పగలుగుతా. కొండారెడ్డి ఎస్ఎస్ మాలో ఉండే ఆర్యవైశ్యులకు వంద మందికి బాకీ పడి బాధ పెడతా ఉండేది. కొండారెడ్డి వన్ ప్లస్ వన్ డబ్బులు తీసుకొని రెండు వేల తొమ్మిదిలో ఇప్పుడు డబ్బులు కట్టకుండా ఏడిపిస్తా ఉండేది. కొద్దో గొప్ప ఆ డిఏడబ్ల్యూ కాలేజీలో అపార్ట్మెంట్ రాపిస్తా వస్తా ఉండేది. ఇవన్నీ అర్థం చేసుకొని క్రిమినల్ చరిత్ర కలిగిన, నేర ప్రవృత్తి కలిగిన కొండారెడ్డిని అధికారంలోకి తీసుకొస్తే ప్రొద్దుటూరు తప్పనిసరిగా అశాంతికి గురవుతుంది, అభద్రతా భావానికి లోనవుతుంది. దయచేసి వ్యాపార ధనవంతులారా, ప్రజాస్వామ్యవాదులారా, దయచేసి నా మాట ఒక్కసారి విని ఐదు నిమిషాలు ఆలోచించండి. వరదకు ఓటేస్తే ఇది కొండారెడ్డి యొక్క దౌర్జన్యానికి అనుకూలంగా మీరు ఓటేసినట్టే. వరద బొమ్మ మాత్రమే, పెత్తనమంతా కొండారెడ్డి. మీకు నష్టమే జరుగుతుంది, ఈ ఊరికి నష్టమే జరుగుతుంది. కాబట్టి మిమ్మల్ని ఆలోచించమని, ప్రశాంతమైన మనసుతో మీరు ఆలోచించమని చెప్పి ముకుళిత హస్తాలతో మిమ్మల్ని ప్రార్థిస్తున్నాను.